హాయ్ ఫ్రెండ్స్, అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు. ఈ టెంపుల్ వచ్చేసి కేపీహెచ్బి కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అండ్ వెంకటేశ్వర స్వామి పద్మావతి అమ్మవార్ల టెంపుల్. కూకట్పల్లిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి పెద్ద టెంపుల్ ఇదేనండి, కూకట్పల్లి ఏరియాలోని. నేను వచ్చేసి ఎర్లీ మార్నింగ్ 5 గంటలకు టెంపుల్కి వెళ్ళానండి. చాలా మంది అయితే వచ్చేసారు. మార్నింగ్ ఎర్లీ మార్నింగే వచ్చేసారు. క్రౌడ్ ఎక్కువగా ఉంటుంది. వైకుంఠ ఏకాదశి రోజు చాలామంది వస్తారని ఈ ఎర్లీ మార్నింగే చాలామంది వచ్చారండి. సో కూకట్పల్లిలోని కేపీహెచ్బి కాలనీలోని టెంపుల్ బస్ స్టాప్లోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ స్వామి టెంపుల్ అండి ఇది. ఇక్కడ టెంపుల్లోని ఫస్ట్ వినాయక స్వామి దర్శనం అయితే చేసుకున్నామండి. వినాయక స్వామి దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే మనకు ఆంజనేయుల స్వామి దర్శనం కూడా ఉంటుంది. ఆంజనేయ స్వామి దర్శనం అయిపోయిన తర్వాత వెంటనే ఇంకా అదే గుడిలోనే మనకు శ్రీ వరాహ స్వామి ఈ టెంపుల్ కూడా ఉందండి, అక్కడ కూడా వెళ్ళాము. అండ్ ఇంకోటి ఈ భూదేవి శ్రీదేవి టెంపుల్ కూడా ఉందండి ఈ గుడిలోనే, అక్కడ కూడా వెళ్ళాము. సో ఇది వెళ్ళిన తర్వాత మళ్ళా నాగ ప్రతిష్ట దగ్గర కూడా వెళ్ళాము. ఇక్కడ నవగ్రహాలు నాగ ప్రతిష్ట కూడా ఉందండి. సో ఆఫ్టర్ తర్వాత ఇక్కడ ఒక మండపం ఉంటుందండి, ఉసిరి చెట్టు కానీ మండపంలో ఇక్కడ జనాలందరినీ వెయిట్ చేయించారండి. ఇక్కడ చాలా అలా మంది క్యూ కట్టారు. ఇక్కడ ఒక 10 లైన్స్ అయితే క్యూ ఏర్పాటు చేశారండి. క్రౌడ్ వల్ల ఏమైనా తొక్కిసలాటలు జరుగుతాయని ఇక్కడ ఒక చిన్న చిన్న లైన్స్ అంటే ఏర్పాటు చేశారండి. చాలా అలా ఏర్పాట్లు చేశారు. ఒక్కొక్కరు నిదానంగా వెళ్తున్నారండి. సో లాస్ట్ ఇయర్ కూడా వెళ్ళాము ఇదే టెంపుల్కి, అండ్ ఈసారి కూడా వెళ్ళామండి. జనాలు అయితే చాలామంది వచ్చారు. ఎర్లీ మార్నింగే వచ్చారండి చాలామంది, ఎర్లీ మార్నింగ్ వచ్చారు. సో నాకు ఎర్లీ మార్నింగ్ 5 గంటలకే దర్శనానికి వెళ్తే నాకు 1 అవర్ టైం పట్టింది. అదే డే టైంలో వెళ్తే ఇంకా ఎక్కువ టైం పడుతుంది. లాస్ట్ టైం అయితే మాకు 7కి 10కి 7కి వెళ్తే మాకు ఒక 2.5 అవర్స్ 3 అవర్స్ పట్టిందండి. లాస్ట్ టైం అయితే చాలా టైం పట్టింది. అది దృష్టిలో పెట్టుకొని ఈసారి అయితే నేను ఎర్లీ మార్నింగే వెళ్ళాను. ఎర్లీ మార్నింగ్ వెళ్ళినా కానీ చాలామంది వచ్చారు. సో ఇక్కడ చాలా దూరం నుండి వచ్చారండి.
చాలా బాగుంటుంది గుడి, చాలా పెద్ద గుడి. ఈ గుడిలో వెంకటేశ్వర స్వామి కాకుండా వేరే గుళ్ళు కూడా, గోవిందరాజు గుడి కూడా ఉంటుందండి బ్యాక్ సైడు. కాకపోతే అది వీడియో తీయించలేదండి. నేను ఓన్లీ గుడి బయట మాత్రమే వీడియో తీశానండి. గుడి బయట మాత్రమే వీడియో తీయడానికి పర్మిషన్ ఉందండి. టెంపుల్స్ దగ్గర గుడి వీడియో తీయడానికి పర్మిషన్ లేదండి. మనం ఏ మాత్రం వీడియో తీసినా వెంటనే అక్కడున్న పూజారులు వెంటనే మనల్ని వార్నింగ్ ఇస్తారండి. సో మనం అయితే వీడియో తీయలేమండి మొత్తం. సో చాలా బాగా డెకరేషన్ చేశారు. లైటింగ్, బంతి పూలతోటి అలంకరణ చాలా బాగుందండి ఎర్లీ మార్నింగ్ అయితే. సో ఇక్కడ ఒక లైటింగ్ అండ్ డిజైనింగ్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ కొంతమంది ఇక్కడ కాలనీ వాళ్ళ మహిళలు పాటలు పాడుకుంటూ వెళ్ళారండి. చాలా ఆనందంగా గ్రూపులు గ్రూపులుగా వచ్చారు. ఒక్కొక్క బ్యాచ్లుగా వచ్చి పాటలు పాడుకుంటూ భజనలు చేసుకుంటూ వెళ్ళారు. చాలా బాగుంది. మాకు దర్శనం అయితే 1 అవర్ 20 మినిట్స్ అయింది. ఎర్లీ మార్నింగే 1 అవర్ 20 మినిట్స్ అయిందండి. సో అంత జనం వచ్చారండి ఎర్లీ మార్నింగ్. ఎందుకంటే వైకుంఠ ఏకాదశి మనం ఉదయాన్నే చేసుకుంటే చాలా మంచిది అంటారు. ఇక్కడి నుంచి ఎంట్రీ లోపలికి పంపిస్తున్నారు. యాక్చువల్ అయితే ఇది నార్మల్ డేస్లో అయితే మనకు మెయిన్ గేట్ నుంచి పెద్ద ద్వారం నుంచి పంపిస్తారు. ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఈ చిన్న ద్వారం గుండా మనం పంపిస్తారు. ఇక్కడ డెకరేషన్ కూడా బాగా చేశారండి. అండ్ ఇదే లైన్లో మనకు సైడ్ సైడ్ కూడా ఒక స్వామివారిని పెట్టి అలంకరణ చేశారు. కాకపోతే అది వీడియో తీయనీయలేదండి ఇక్కడ అయ్యగారులు కూడా. ఏదో సింపుల్గా తీశాను. ఇక్కడి నుంచి పైకి మెట్ల ద్వారా వెళ్ళాలి. ఈ మెట్ల ద్వారా వెళ్ళడం ద్వారా వల్ల మనకు పైన వెంకటేశ్వర స్వామి వైకుంఠ దర్శనం అయితే జరుగుతుంది. నాకే ఇక్కడ అయ్యగారు మనకు చెప్తున్నారండి, ఇక్కడ ఇంకో టెంపుల్ కూడా నిర్మాణంలో జరుగుతుందంట. ఆ నిర్మాణానికి కావాల్సిన దాన రూప వస్తు రూపేణ ఎవరైనా సహాయం చేయగలవారు ఉంటే గుడి ఆఫీస్లో వచ్చి రిజిస్టర్ చేసుకుని చెప్పారండి. మాకు దర్శనం బాగైంది. Thank you very much అండి.